శ్రీకాళహస్తీశ్వరాలయంలో దీపావళి సందర్భంగా నిర్వహించిన సామూహిక కేదార గౌరీ వ్రతానికి విశేష స్పందన లభించింది. నోములు నోచుకోవటానికి వచ్చిన భక్తులకు ఆలయం తరఫున వాయనాలు అందించారు దేవస్థానం. 5000 మంది భక్తులు హాజరవుతారని వాయనాలు తయారు చేశారు. సామూహిక కేదార గౌరీ వ్రతానికి హాజరైన మహిళలకు జాకెట్లు, గాజులు, పసుపు, కుంకుమ, పసుపు తాడు, పూలు దేవస్థానం తరపున వాయనాల్ని అందించారు. ఉదయం 8 గంటలకే అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని అలంకార మండపం వద్ద చక్కగా అలంకరించి గురుకుల్ రాజేష్ ముస్తాబు చేశారు. బోయులు భక్తులు అమ్మవారి ఉత్సవమూర్తిని మోసుకుంటూ బ్రహ్మగుడి వద్దకు చేర్చారు. అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి వ్రత మహోత్సవాన్ని భక్తులకు వినిపించారు. ఆలయ ప్రధానార్చకులు ఒకరైన స్వామినాథన్ గురుకుల్ అమ్మవారికి ఫలం, పుష్పం, పిండి పదార్థాల్ని సమర్పించారు. సామూహిక వ్రతాన్ని నిర్వహించారు వేద పండితులు. వేదమంత్రాన్ని పఠిస్తుండగా అమ్మవారిని బ్రహ్మగుడి వద్ద ప్రతిష్ఠించారు. అమ్మవారి ముందు కలశాన్ని ఏర్పాటు చేశారు. సంప్రదాయం ఆచారాల మేరకు పూజలు నిర్వహించారు. ఈ కేదారగౌరి పట్టణం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి మహిళా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి దంపతులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నవమగ్రంథిం పూజయామి. ఈ వ్రతమును 21 మారు ఆచరించిన వారు సకల సంపదలను అనుభవించి పిదప శివ సాయుధ్యమును పొందుదురు. ఓ మునిశ్రేష్ఠులారా, భూలోకమునకు ఈశాన్య భాగమున గల కైలాస పర్వతమునందరి శృంగి, భృంగి, నంది మొదలగు ప్రమథ గణముల తోడ పార్వైరవభ్యర్థిత సమరై కుంకుమై పార్థివైదేవి దేవాది మర్చితామయ శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. ఓం పుష్పాన్ని సమర్పయామి. ఆజనేతే భరాజనే దర్వారోహంతో శ్రవణాయ. ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా పుష్పాయ పూజయామి. పుష్పాలు
ఓం శాంతాయ నమః.
ద్వితీయ ఓం మహాదేవాయ నమః.
గ్రంథిం పూజయామి. నాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః. ఓం
స్వామినే నమః. సర్వాన్ లింగాన్ని పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః.
ఓం వినాయకనే నమః. ఓం శశిశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం పూజయామి.
సదాశివాయ నమః. షోడశగ్రంథిం పూజయామి.
ఓం ఈశ్వర
నమః. ఓం సాత్వికాయ నమః. ఓం సిద్ధవిగ్రహాయ
ఓం శాశ్వతాయ నమః. ఓం నక్షత్రేకపది ద్విపది సాధ దుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్నో శ్రీ కేదారేశ్వర స్వామినః వ్రతకథా ప్రారంభః.
కఠోర త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః.
ఓం సామప్రియాయ నమః.
ఓం సామప్రియాయ నమః.
ఓం సర్వయా భవానేతస్య రాజ్యమాధత్తే దేవసుధామేతాని హవైహుంషి భవంతే
ఓం వై దేవానాగో సవా
అనేవాస్మై సమాన్ ప్రయచ్చన్తే
రాజ్యాయ
దేవసో రాజా భవతి. హర నమః పార్వతీపతయే.
సర్వస్యాప్త్యై
సర్వసిద్ధై సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఖండద్వయ కదలీ పరకాశ్మీర పరాలకు వచ్చి చూడగా ఆశ్రమమంతయు కూడా తేజోమయముగా ఉండెను. అంతటా గౌతమ మహర్షి కేదార నమో నమస్తే.
వచ్చేలాగా లైన్ చూడండి, అందరూ చూసుకోవద్దండి. అంతా ఓపెన్ గా చాలా బాగుంది. కాబట్టి దయచేసి
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శుభ కరోతు నిత్య కళ్యాణ.
మీ మనీ పర్స్, హ్యాండ్ బ్యాగ్, లగేజ్ జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్లలు ఒకవైపు.